Hello everyone, welcome back to SaSuRa Talks. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ డిష్ చేయబోతున్నాం. అదేంటంటే రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్స్ ఫ్రై అన్నమాట. పేరు వినగానే నోరూరిపోతుంది కదా, మరి చేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. బయట హోటల్లో తింటే ఎంతో రుచిగా ఉంటుంది కదా, కానీ మన ఇంట్లో మన చేతుల మీదుగా చేసుకుంటే ఆ రుచి, ఆ ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటాయి కదా. ప్రాన్స్ ఫ్రై అంటేనే చాలామంది కష్టంగా అనిపిస్తుంది కదా, కానీ నేను చెప్పిన ఈ విధంగా చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి ఒక 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా 5 పచ్చిమిరపకాయలని తీసుకోండి, మీ ఇష్టం ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి అనమాట, వేసుకోవాలి. ఇంకొక అర కేజీ బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని తీసుకోవాలి. ఇంకా 2 స్పూన్స్ వరకు ధనియాలు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా 1 స్పూన్ వరకు జీలకర్రని తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇంకా వెల్లుల్లి ఉంటాయి కదా, అవి ఒక 5 కానీ 6 కానీ తీసుకోండి, మీ ఇష్టము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 1 are 2 spoons తీసుకోవాలన్నమాట. తగినంత ఉప్పు తీసుకోండి, ఇంకా తగినంత కారం కూడా తీసుకోవాలి. మనకి సరిపోకపోతే ఉప్పుని ఇంకా కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటాం కదా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక పాన్ తీసుకొని అందులో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని తగినంత పసుపు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇవి బాయిల్ అయ్యే లోపల ఈ లోపల మనం మసాలాకి ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసంగా ఒక చిన్న బాండిల్ని తీసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మనం తీసుకొని పెట్టుకున్నాం కదా, అవి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా వేగితేనే టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ లోపు చూడండి, ప్రాన్స్ అనేది బాగా బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం వేయించుకున్న మసాలాని ఒక జార్ తీసుకొని అందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకునే ముందు కొంచెం కొబ్బరిని కూడా వేసుకోవాలి. మనం తీసుకున్నాం కదా కొబ్బరిని హాఫ్ కప్పు, ఆ కొబ్బరిని కూడా వేసుకుంటే ఈ విధంగా పేస్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. సో ప్రాన్స్ అనేది బాయిల్ అయిపోయాయి అనమాట, చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకొని అందులో తగినంత నూనె వేసుకోండి. మీ ఇష్టం, మీకు ఎంత నూనె సరిపోయింది అనుకుంటే అంత నూనె, క్వాంటిటీకి తగ్గట్టు మనం పెంచుకోవడమే. ఇంకా కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసేసుకొని బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా వేగాలన్నమాట. చూస్తున్నారు కదా, బాగా కొంచెం గోల్డెన్ కలర్ రావాలి ఉల్లిపాయలు. అవి కొంచెం వేగేటప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఉల్లిపాయల్లో పసుపు వేయడం వల్ల మనకి టేస్ట్ వైజ్గా బాగుంటుందన్నమాట. సో మనం పసుపు ఇక్కడే వేసేసుకుంటున్నాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా వేయించండి. పచ్చివాసన పోయేదాకా వేయించాలన్నమాట. మేమైతే ఒక 1 స్పూనే తీసుకున్నాం అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు కావాలంటే ఇంకొంచెం పెంచుకోండి. ఇంకా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ను కూడా వేసేసాము. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ఉప్పు కారాలు తీసుకున్నాం కదా, తగినంత ఉప్పు వేసుకొని బాగా అంతటికి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ప్రాన్స్ అనేటివి బాగా దాంట్లోని మగ్గాలి. సో బాగా కలుపుకోండి. ఇంకా మనం కారం కూడా తీసుకున్నాం కదా, తగినంత కారం కూడా వేసుకోండి. ఎప్పుడు చెప్పే విధంగానే ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ వరకు చికెన్ పొడి, ఇంకా ఒక స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అంతా ప్రాన్స్కి పట్టేటట్టు బాగా కలుపుకొని అలా కొద్దిసేపు కలుపుతూనే ఉండాలన్నమాట. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. మనము ఆల్రెడీ మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాను కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అడుగు అంటకుండా చూసుకోండి సిమ్లో పెట్టుకొని. ఇంకా ఇది కొబ్బరి వేసాం కాబట్టి బాగా ఇది వేగాలన్నమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది లేదంటే. సో బాగా కలుపుతూ బాగా కొంచెం అది ఎర్రగా రావాలి లాస్ట్లో, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఊటిని అలా కలిపేసి వదిలేయకుండా బాగా మిక్స్ చేస్తూ ఉండండి. ఫైనల్గా టెక్స్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చూస్తున్నారు కదా, restaurant style prawns fry ready అయిపోయినట్టే. చూసారు కదా రెస్టారెంట్ స్టైల్ ప్రాన్స్ ఫ్రై ఎలా చేయాలో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. బయట కంటే ఇంట్లో ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క ప్రాన్ కూడా వదలరు అనమాట. ప్రాన్స్ తింటూ ఉంటే మసాలా తగులుతూ ఉంటే ఆ ప్రాన్స్ యొక్క సాఫ్ట్నెస్, ఆ మసాలా ఫ్లేవర్ హబ్బా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీకి ఆ మసాలానే మెయిన్ అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్రాన్స్ తినని వాళ్ళు కూడా ఈ ఫ్రైని చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం మన SaSuRa_Talksని చూస్తూ ఉండండి. ఇంకో టేస్టీ అండ్ స్పెషల్ డిష్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హ్యాపీగా కుక్ చేయండి, హ్యాపీగా తినండి. Thanks for watching. Bye bye.